E9 భక్తి ఛానల్కు స్వాగతం. నా పేరు కళ్యాణి. జై శ్రీరామ్ అంటూ సబ్బవరంలో హిందూ సమ్మేళన ర్యాలీ. ముఖ్య అతిథిగా పాల్గొన్న స్వామి విశ్వదేవానంద సరస్వతి స్వామి హిందూ సమ్మేళన కార్యక్రమాన్ని ప్రారంభించి 100 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఆదివారం మహా ర్యాలీని నిర్వహించారు. హిందూ సమ్మేళనాన్ని మొట్టమొదటిసారిగా ఆర్ఎస్ఎస్ వారు ఎంతో ఘనంగా నిర్వహించడం జరిగింది. అందుకే ఈరోజు సబ్బవరంలో 100 సంవత్సరాల పండుగ చేయటం జరుగుతుందని చొక్కాకుల వెంకట్రావు గారు అన్నారు. అనకాపల్లి జిల్లా సబ్బవరంలో ఆదివారం నాడు హిందూ సమ్మేళన ర్యాలీ బీజేపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు అండదండలతో అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పలువురు హిందూ సమ్మేళన అభిమానులు మాట్లాడుతూ, హిందువులు ఏనాడు కూడా పై దేశంలో కానీ, పై రాష్ట్రంలో కానీ, పైవారితో కానీ గొడవలు పడి హత్యలు, మానభంగాలు చేయటం నేటికి కూడా జరగలేదు. ఆర్ఎస్ఎస్ వారు ఎంతో ఆదరాభిమానంతో ఈ హిందూ సమ్మేళనాన్ని నాటి నుంచి నేటి వరకు కొనసాగిస్తూనే ఉన్నారు. హిందువుల గురించి, హిందువుల సాంప్రదాయ వ్యవహారాల గురించి ఈనాడు మనం చిన్నపిల్లలకి చెప్పడం ఎంతో అవసరం. కానీ హిందూ సాంప్రదాయం కొన్ని చోట్ల మరుగున పడుతుంది. అందుకే ప్రతి ఒక్కరూ కూడా మన పిల్లలకు చిన్నప్పటి నుంచే దైవభక్తి మీద అవగాహన కల్పించినప్పుడే పిల్లలు చెడు దారులు పట్టకుండా ఉంటారని అన్నారు. ఈ సమ్మేళనంలో పలువురికి చెప్పడం జరిగింది. ఈ చక్కని కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నేత చొక్కాకుల వెంకట్రావు గారు, స్థానిక సర్పంచ్ డెడ్డిం ప్రసాద్, జయంతి నాయుడు, గడ్డం కృష్ణవేణి, దంగేటి సీత, సమరసత్తా ఫౌండేషన్ మహిళా కన్వీనర్ గండి కోటేశ్వరమ్మ, ఆర్ఎస్ఎస్ బీజేపీ సీనియర్ నాయకులు, మహిళలు, వారితో పాటు పలువురు నాయకులు పాల్గొనడం జరిగింది.
ప్రభాత్ భూతి శ్లోకం. సముద్రవసనే దేవి పర్వతస్త్రమమండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం సమక్షమే. స్నానం.
రెండు లైన్లు నిలబడాలి.
అందరూ కూడా ఈ శోభయాత్రలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. అలా వచ్చేయండి అందరికీ.
స్వామి గారు, ఏంటి స్వామి గారు, ఈ సైడ్కి.
బండి కొద్దిగా కలిసిన బండి కొద్దిగా మరి కోలాటాలు ముందుకు రండి. నాలుగు లైన్లు జెండా పట్టుకొని వెనకాల ఉండండి. అలా స్లోగా వెళ్ళండి. ఆపొద్దు.
సహనశీలి సమయ స్ఫూర్తి వేద జ్ఞాని రక్షణ కవచ. కాలజ్ఞాని జానకి రాముని పాద సేవకు అంకితమై.
హలో హలో అమ్మా ఆర్గనైజ్.
ఇది హిందువులకి ఈ ఆర్ఎస్ఎస్ వెనకాలుండి ఒక కవచములా ఇది రక్షిస్తూ ఇందాక స్వామివారు చెప్పారు, హిందూ ధర్మాన్ని కాపాడడానికి ప్రధానంగా ఈ 100 సంవత్సరాల నుంచి కూడా ఒక కవచములా కాపాడుతున్నది ఈ ఆర్ఎస్ఎస్ అని చెప్పేసి పెద్దలు గురువర్యులు చెప్పారు. అందుకే ఈరోజు 100 సంవత్సరాలైన సందర్భంగా మా నాయుడు గారు కూడా చాలా చక్కగా ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడికి వచ్చినటువంటి ప్రజలకు వారి హిందుత్వాన్ని గురించి ఎన్ని ప్రాచీన కాలం నుంచి ఈ తాలూకు సాంప్రదాయాలు, సంస్కృతులు ఇందాక చూసాం కోలాటాలు, ఈరోజు నేటి మర్చిపోయినటువంటి పరిస్థితులు, అది కనుమరుగైనటువంటి పరిస్థితుల్లో ఈ హిందూ సమ్మేళనం వల్ల అది మరలా పిల్లలకి తెలియపరుస్తూ ఉన్నారు. చాలా చక్కగా హిందువులను కాపాడడమే ఈ తాలూకా రాష్ట్రీయ స్వయం సేవక్ అని చెప్పి చాలా చక్కగా స్వామివారు కానీ నాయుడు గారు కానీ వివరించారు. దానికి హిందువులందరూ ఒక తాటిపైకి వచ్చి ఎప్పుడైనా వారు చెప్పినటువంటి బోధనలు ఏదైతే ఉన్నాయో దాన్ని విని హిందుత్వానికి ఎటువంటి ఇది ఉందో తెలుసుకోవాలని చెప్పేసి నేను ఈ మీడియా ద్వారా వారికి కూడా తెలియపరుస్తూ మరి ఈరోజు.
ఒక పుణ్యభూమి. మరి స్వాతంత్రం వచ్చిన తర్వాత నేటికి 78 సంవత్సరాలు అయినప్పటికీ మరి స్వాతంత్రం రాకమునుపు అంటే 1925వ సంవత్సరంలో మరి ఆ రోజు ఏర్పాటు చేసినటువంటి ఈ ఆర్ఎస్ఎస్ సంఘానికి పెద్దలు ఎవరో మనకు తెలియదు కానీ.
ఉంది. ధర్మానికి ఎలా గ్లాని కలిగింది అంటే మేము చెప్పవలసి వస్తే శ్రీరామచంద్రమూర్తి యొక్క రూపాన్ని పట్టుకొని అందరం పాకులాడుకున్నాం.
ఆయన స్వరూపాన్ని ఎవ్వరూ పట్టుకోవట్లేదు. రూపం ఏముందండి? పెళ్లి చూపు రూపాన్ని బట్టే కదా పెళ్లి చేసుకునేది, అది నిలుస్తుందా? స్వరూపాన్ని పట్టుకోవాలి.
ఆలోచించుకుంటూ జీవన విధానం నిర్ణయించారు. ఆ జీవన విధానం ఆధారంగా ఎవరైతే జీవిస్తారో వారు హిందువులు అన్న నిర్వచనాన్ని మన పెద్దలు మనకి ఇచ్చారు. ఈ ప్రకృతిలో చరాచర సృష్టిని కూడా దైవంగా భావించే వారు ఎవరైతే ఉన్నారో వారు హిందువులు, దాన్ని హిందూ ధర్మం అంటారని మన పెద్దలు చెప్పారు. ఈ ప్రకృతిని అమ్మ జగన్మాత స్వరూపంగా ఎవరైతే చూస్తారో వారు హిందువులు, ఆ ధర్మం హిందూ ధర్మం అని చెప్పడం జరిగింది. చీమని, చెట్టుని, రాయిని, రప్పని, చరాచర సృష్టి అంతట్లో కూడా దైవాన్ని చూసేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు హిందువులు. ఆ ధర్మాన్ని ఆచరించే వారి ధర్మాన్ని.